చూసుకున్నట్లయితే amaravati పనులు పునఃప్రారంభం. ఏప్రిల్ 25, ఏప్రిల్ 15, 20 మధ్య ప్రధాని మోడీ రాక. అవును, ప్రధాని మోడీ మళ్ళీ ఏపీకి అయితే రాబోతున్నారు. రాజధాని amaravati పునర్నిర్మాణాన్ని ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాజధానిలో నవ నగరాల నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రధాని మోడీ చేతుల మీదుగా చేయించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఏప్రిల్ 15, 20 తేదీల మధ్య అమరావతికి ప్రధాని వచ్చే అవకాశం కూడా ఉంది. తొలి దశలో రాజధానిలో నిర్మాణాలు, మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం 64,000 కోట్లు వెచ్చించనుంది. 37,000 కోట్ల పనులకు ఇప్పటికే టెండర్లు కూడా ఖరారయ్యాయి. నిర్మాణాల పనులను మిషన్ మోడ్లో చేపట్టేలా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ నెల 15 రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఆమోదం తర్వాత కాంట్రాక్ట్ ఏజెన్సీలను కూడా అగ్రిమెంట్ లెటర్లు జారీ చేయనుంది. వర్క్ ఆర్డర్స్ జారీ కాగానే ఏజెన్సీల పనులు అయితే ప్రారంభించబోతున్నాయి. సో ఈ విధంగా మనకి పనులు ప్రారంభం అవుతాయి కాబట్టి ఈ లోపల మనకి ఏప్రిల్ 15, 20 మధ్య ప్రధాని మోడీ గారు వస్తే రాజధాని పనులు ఇంకెక్కడ ఆగకుండా అయితే కంటిన్యూ అవుతాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.